హాయ్, హలో, నమస్తే, welcome to KSK home. ఈ రోజు నేను ఒక డిఫరెంట్ వీడియోతో మీ ముందుకు వచ్చేసాను అనమాట. ఏంటా అనుకుంటున్నారా? ఒకసారి వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూస్తే మీకు ఎంత ఉపయోగపడుతుందో మీరే తెలుసుకుంటారు. ఏంటంటే మనం శారీని నార్మల్గా డ్రై క్లీనింగ్కి ఇస్తాం, ఆర్ఎల్స్ ఐరనింగ్ చేయడానికి ఇస్తాము. సో అలాంటి శారీస్ని ఐరన్ చేయడానికి కానీ లేకపోతే డ్రై క్లీన్ చేయడానికి కానీ ఎట్లాంటి పట్టు వస్త్రాలనైనా సరే శారీస్ని కానీ మనం చేసుకోవాలనుకున్నప్పుడు మన దగ్గర అవైలబిలిటీ లేకపోవచ్చు. సో డ్రై క్లీనింగ్ షాప్స్కి ఇమీడియట్గా వెళ్ళాల్సి వస్తుంది. సో అలాంటి dry cleaning machines complete setup and ఇంకా ఐరనింగ్ మిషన్స్ బిజినెస్ స్టార్ట్ చేయాలనుకునే వాళ్ళ కోసం కంప్లీట్ సెటప్ అయితే నేను ఈరోజు మీ ముందుకు తీసుకొచ్చేసాను. మనం ఇప్పుడు ఉన్నాము వాష్మేక్ దగ్గర అనమాట. ఇది వచ్చేసి ఓల్డ్ బోయన్పల్లి సికింద్రాబాద్ లో ఉంటుంది. సో ఈ కంప్లీట్ ఓవరాల్ వీడియోలో ఏంటి అనేది మీరు ముందు ముందుకు వెళ్లే కొద్దీ తెలుస్తుంది. అసలు ఎలా చేయాలి, ఏంటి, ఏ క్లాస్ కి డ్రై క్లీనింగ్ యూజ్ అవుతుంది అండ్ ఇంకా ఐరనింగ్ ఎలా చేస్తారు, ఒక్కొక్క మిషన్ ఒక్కొక్క దానికి యూజ్ అవుతుంది, అది దేనికి యూజ్ చేస్తాం అనేది డీటెయిల్డ్ గా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అండ్ మనతో పాటు షాప్ కి సంబంధించిన డిపార్ట్మెంట్ కూడా ఉన్నారు. క్లియర్ గా one by one step by step మీకు అర్థమవుతుంది. మీకు ఏ డౌట్స్ ఉన్నా కానీ, మీలో ఎవరైనా బిజినెస్ ఇలాంటిది స్టార్ట్ చేయాలనుకున్నా సరే ఆ డౌట్స్ అన్ని మీరు ఈ వీడియోలో క్లియర్ చేసేసుకోవచ్చు. సో 1 మినిట్ కూడా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. సో మనం ఇప్పుడు భరత్ గారితో ఉన్నాము. ఎవరైతే ఈ కంపెనీ టీం ఉన్నారో ఆయనతో ఉన్నాం అనమాట. ఆయన మనకు కంప్లీట్ డీటెయిల్ గా ఎక్స్ప్లెయిన్ చేస్తారు. హాయ్ భరత్ గారు.
Hello madam.
Hi. So చెప్పండి, మీరు మీకు ఈ థాట్ ఎలా వచ్చింది అసలు? అంటే డిఫరెంట్ టైప్లో బిజినెస్ స్టార్ట్ చేయాలి, ఇలాగ రెగ్యులర్గా శారీస్ అని కానీ లేకపోతే నార్మల్ టెక్స్టైల్స్ అవి కాకుండా ఈ dry cleaning and ironing machine అనేది అసలు ఈ థాట్ ఎలా వచ్చింది?
మేము 1968లో మాది కూడా లాండ్రీ అండి విజయవాడలో. So later on we started production of the machines also. Machines కూడా మేము మ్యానుఫ్యాక్చరింగ్ స్టార్ట్ చేస్తాము 1983లో. It's been since like more than 45 years plus అవుతుంది ఇప్పుడు రన్ చేసేపటికి. So we supply and we also manufacture all the laundry machines. లాండ్రీకి సంబంధించిన ప్రతి ఒక్క machine, starting from washing machines to saree rolling, ironing machines, ప్రతి ఒక్కటి మేము మ్యానుఫ్యాక్చర్ చేసి సప్లై చేస్తాం. So now today's trending business ఏంటంటే ఇప్పుడు dry cleaning and ironing business. Like people ఇప్పుడు ఇంట్లో ఖాళీగా ఉన్న వాళ్ళు ఎవరైనా హౌస్ వైఫ్స్ కానీ anybody can start this business with a very small budget.
Okay.
మీరు తక్కువలో తక్కువ బడ్జెట్తో కూడా స్టార్ట్ చేసి డైలీ ఒక 3,000 to 4,000 if you want to earn, then this a very good solution అని చెప్తాను. సో దీనికి కావాల్సిన డ్రై క్లీనింగ్కి ఇంకా ఐరన్కి కావాల్సిన మిషన్స్ అనేది నేను మీకు క్లియర్గా ఈ వీడియోలో చూపిస్తాను, మీరు చూడొచ్చు మీరు.
ఓకే, సో ఎస్, మిషన్స్ గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తా.
షూర్.
Yeah.
So this is the first machine అండి. బేసిక్గా కావాల్సిన ఫస్ట్ మిషన్ ఇది వచ్చేసి saree rolling machine అంటారు. దీంట్లో ఐరనింగ్ అవుతుంది. Any type of saree you can iron it here.
Okay, శారీస్కి.
So all type of sarees, only sarees, all type పట్టు sarees, cotton, georgette, any work sarees, అన్ని శారీస్ మీరు ఈజీగా ఇందులో ఐరన్ చేసుకోవచ్చు.
Okay, no ఇవి ఎంబ్రాయిడరీ అవి కూడా చేసే.
Anything, any work sarees can be iron here.
Okay
So మీకు ఇందులో ఒక మనిషి ఉంటే సరిపోతుంది ఆపరేట్ చేయడానికి. ఇది సింగిల్ ఫేస్ పవర్లో రన్ అవుతుంది. అలానే దీనికి ఒక గ్యాస్ సిలిండర్ కావాలి హీట్ అవ్వడానికి.
ఓకే
సో మీరు ఇంట్లో కూడా పెట్టేసుకొని మీరు రన్ చేసుకోవచ్చు ఈజీగా, లేదంటే షాప్లో కూడా పెట్టుకోవచ్చు.
ఓకే.
సో సింగిల్ ఫేస్ కాబట్టి మీరు డైలీ ఒక మనిషి దీనిపైన ఈజీగా ఒక 100 to 130 sarees ఈజీగా ఐరన్ చేసుకోవచ్చు.
Oh wow! అంటే దీనికి ఏమైనా ప్రోగ్రామ్ సెటప్ లాగా ఉంటుందా, లేక వన్ బై వన్ మనం చేస్తూ ఉండాలి?
మనం వన్ బై వన్ మనం చేయాలి అండ్ వన్ బై వన్ మనమే ఫోల్డ్ కూడా చేసుకోవాలి.
కూడా చేసుకోవచ్చు.
సో మాన్యువల్గా మనం చేసుకోవాలి. So very easy to operate అండి. హౌస్ వైఫ్స్ ఎవరైనా ఉన్నా ఇంట్లో కూడా పెట్టేసుకోవచ్చు దీన్ని. సో ఇది ఒక మిషన్. ఇందులో డైలీ మీరు ఒక శారీకి తక్కువలో తక్కువలో 50 రూపీస్ మీరు ఛార్జ్ చేసినా కానీ మీరు డైలీ ఒక 100 శారీస్ చేస్తే approximately it's like 5,000 rupees you can earn. అందరికి ఒక 1,000.
కలర్ షింక్ అవడం అట్లా, లైక్ కలర్ పోవడం.
It's just an ironing machine madam, just iron అవుతుంది, nothing is there here. So మీరు
సో ఇది హీట్ వస్తుంది అంటారా దీంట్లో?
వస్తుంది, దానికి కావాల్సిన heat we can set it. So మీకు శారీ కాలిపోతుందని కానీ అలాంటిది ఏం జరగదు ఇందులో. So you need not worry about that. Risk factor అనేది చాలా తక్కువ, అసలు లేదు, రిస్క్ ఫ్యాక్టర్ లేదు ఇందులో. సో మీరు ఎనీథింగ్ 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 దాని తగ్గట్టు హీట్ సెట్ చేసుకోవడం అంతే.
వెల్వెట్ క్లాత్ కూడా.
హీట్ సెట్ చేసుకుని ఏ శారీ అయినా ఐరన్ చేసుకోవచ్చు.
ఓకేనా? సో ఫ్యాబ్రిక్ కి తగ్గట్టు మనం హీట్ ని సెట్ చేసేసుకుని ఐరనింగ్ కంప్లీట్.
ఎగ్జాక్ట్. మీరు సపోజ్ 100 శారీస్లో ఐరన్ చేశారనుకోండి, మీకు డైలీ ఒక 50 రూపీస్ చొప్పున అయిపోయిన 5,000 rupees you can earn.
Yes, ఇంటి దగ్గరే ఉంటావు.
చాలా తక్కువ ఇంటి దగ్గర ఉంటుంది. మరి అలానే మీకు ఒక 1,000 రూపీస్ మీ ఖర్చులు తీసేసినా కానీ కెమికల్స్ లేదా పవర్ బిల్, లేబర్ ఏమైనా పెట్టుకున్నా అని 4,000 is your rough profit and divided by 30 వేసుకున్నా 1,20,000 can earn per month.
Okay, so ఇప్పుడు దీనికి కావాల్సిన మెయింటెనెన్స్ అంటే దీనికి ఏమేమి ఎక్విప్మెంట్ కావాలి?
మేడం సి, సిలిండర్ ఒకటి కావాలి.
సిలిండర్ అని చెప్పారు.
అండ్ రూమ్ చూసుకున్నట్టు అయితే 10 by 10 room ఉండాలి, సింగిల్ ఫేస్ పవర్ ఉండాలి అండ్ ప్రాపర్ వెంటిలేషన్ అంటే ఎగ్జాస్ట్ ఫ్యాన్స్ లాంటివి ఉండాలి. Why? Because కొద్దిగా హీట్ జనరేట్ అవుతుంది, సఫికేషన్ ఉండకుండా ఎగ్జాస్ట్ ఫ్యాన్స్ అనేటివి ఉండాలి.
ఓకే ఓకే. సో మీరు కెమికల్ అది అన్నారు, అట్లాంటివి ఏంటి?
స్టార్చ్ అవన్నీ ఉంటాయి. We can buy from us also, లేదు అంటే మీకు బయట కూడా కొనుక్కోవచ్చు మీరు.
మిషన్స్లోనే ప్రొవైడ్ వస్తుందా, అది విడిగా తీసుకోవాలా?
That is separate again, you have to buy separate.
separate.
That is
So ఇది లీస్ట్ ప్రైస్ అయితే 25 ఉందా?
2,25,000 plus GST.
2,25,000. Okay, దీనికి కంపెనీ స్పెసిఫికేషన్ అట్లా ఏమన్నా ఉందంటే ఈ కంపెనీవి బాగుంటాయి ఇట్లాంటి ఐరనింగ్ మిషన్స్ అన్నట్టు ఏమైనా ఉందా?
See madam, there are many companies in India. We are among top 6 companies in India. So మీరు చూసుకోవచ్చు, అది కూడా మీరు గూగుల్లో సెర్చ్ చేసి టాప్ 6 కంపెనీస్లో ఒక కంపెనీ ఇది. So not worry about that. Proper guidance ఇస్తాం మేము ఇక్కడికి వస్తే. Whatever.
So అంటే ఏంటంటే చాలా మందికి ఇలాంటిది ఒకటి ఉంది అనేది కూడా తెలియదు అండి. Even me also so excited that ఎట్లా అసలు ఇలాంటిది కూడా ఉంటుందా అని చెప్పి, సో మన ఆడియన్స్ కి తెలియడం కోసం అని అనమాట. సో ఇంటి దగ్గర నుంచి చాలా మంది మనల్ని రెగ్యులర్ గా టెక్స్టైల్స్ అందరూ స్టార్ట్ చేశారు సార్, ఈవెన్ ఫ్యాన్సీ కానివ్వండి ఇలాంటివన్నీ స్టార్ట్ చేశారు.
Correct.
ఇలాంటి ఒక డిఫరెంట్ థాట్ ని అఫ్ కోర్స్ మీరు ఇప్పుడు చెప్తున్నారు, సో అందుకని డీటెయిలింగ్గా నేను అడుగుతున్నాను అనమాట, వాళ్ళకి కూడా తెలియడం కోసం అని చెప్పి.
ఐరనింగ్ మట్టుకు అంటే మనకి ఈ మిషన్ సరిపోతుంది madam. For example dry cleaning చేసి ఐరనింగ్ చేయాలంటే దానికి ఒక 300 రూపీస్ ఛార్జ్ చేయొచ్చు. దానికి కావాల్సిన మిషనరీ ఏంటంటే నేను మీకు కూడా అది కూడా చేస్తాను.
ఓకే అండి, చెప్పండి. ఇది వచ్చేసి డ్రై క్లీనింగ్ విత్ ఐరనింగా?
ఇప్పుడు రెండో మిషన్ వచ్చేసి డ్రై వాషింగ్ అంటారు మేడం. ఇప్పుడు ఓన్లీ ఐరనింగ్ చేసుకుందాం అనుకుంటే ఆ మిషన్ సరిపోతుంది.
ఓకే.
డ్రై వాషింగ్ ఇంకా ఐరనింగ్ కూడా పెడదాం అనుకుంటే దానికి ఒక 300 రూపీస్ ఛార్జ్ చేయొచ్చు రెండింటికి కలిపి. సో ఇది దానికి కావాల్సిన మిషన్, డ్రై వాషింగ్ మిషన్ అంటే ఇది. ఈ మిషన్ స్పెషాలిటీ ఏంటంటే మనకి ఇందులో వాటర్ ఇండల్జ్మెంట్ అనేది ఉండదు. ప్యూర్లీ కెమికల్ బేస్డ్ మిషన్ ఉంటుంది. అంటే petrol solvent like MTR perc అనే కెమికల్స్ ఉంటాయి. అలాంటి కెమికల్స్ తోటి వాషింగ్ చేస్తారు.
లాగా అలా చేస్తారు. నేను విన్నాను, అంటే ఎప్పుడు చూడలేదు నేను, ఫస్ట్ టైం బయటిస్తూ ఉంటాను.
ఎగ్జాక్ట్లీ. నార్మల్గా మీరు శారీ బయట ఇస్తూ ఉంటారు డ్రై క్లీనింగ్ కోసం 350, 300. సో వాళ్ళు చేసేది నార్మల్గా మాన్యువల్గా చేస్తారు. బట్ ఆటోమేటిక్ లైక్ ఆటోమేషన్ ఉండాలంటే మాత్రం మిషన్ కావాల్సిన మిషన్ ఇది.
ఓకే. సో చిన్న చిన్న స్ట్రైన్స్ వస్తూ ఉంటాయి కదా శారీస్ పైన, పట్టు శారీస్ పైన మోస్ట్లీ ఇప్పుడు పసుపు మరకలు అంతా ఉంటాయి, వాటిని మనం వాష్ చేయలేము.
సపోజ్ అవును అవును
అండ్ అట్లాంటి వాటి కోసం డ్రై క్లీనింగ్ ఇస్తూ ఉంటాం నాకు తెలిసినంత వరకు.
అవును అవును అవును
సో ఇంట్లో కానీ పెద్దవారు కానీ అట్లా చేస్తూ ఉంటారు.
అవును.
సో అలాంటప్పుడు క్లీనింగ్ అంటే ఏ పద్ధతిలో చేస్తారండి?
ఫస్ట్లీ మీకు ఇప్పుడు ఫస్ట్ నేను చెప్పే మిషన్ ఇది వచ్చేసి డ్రై వాషింగ్ అండి. ఇందులో మరకలు లాంటివి ఏం పోవు. కానీ ఒక శారీ ఉంది, దాన్ని 3-4 టైమ్స్ యూజ్ చేశారు, but still you want wash, వాటర్లో వాష్ చేయలేరు. వాటర్లో వాష్ చేస్తే కలర్ పోవడం కానీ లేదా ఫ్యాబ్రిక్ వ్రించ్ అయిపోవడం కానీ జరుగుతుంది, క్రష్ అవుతుంది.
ఫ్రెష్ అవుతుంది.
So for such case you do a proper washing with petrol wash. For దానికి ఈ మిషన్ ఉంటుందండి. ఇది స్టార్టింగ్ ప్రైస్ వచ్చేసి 3,50,000 plus GST.
3 lakhs.
Fully automated.
Yes, okay.
Fully automated. మీకు స్పిన్నర్ కూడా ఇందులో ఉంటుంది. జస్ట్ సైకిల్ టైం 5 minutes ఉంటుంది అండ్ 5 minutes spinning ఉంటుంది. సో సపోజ్ మీరు ఇందులో వాష్ చేసి అందులో శారీ రోలింగ్ మిషన్లో ఐరన్ చేసి ఇచ్చినట్టు అయితే మీరు ఒక 300 రూపీస్ ఛార్జ్ చేయొచ్చు ఇందులో.
Okay, so complete new sari లాగా తయారైపోతుంది.
so ఎగ్జాక్ట్లీ ఇది ఒక సొల్యూషన్ అండి డ్రై క్లీనింగ్కి. అండ్ లాస్ట్ మీరు అడిగినట్టు మరకలు లాంటివి అంటున్నారు కదా, దానికి కూడా సొల్యూషన్ ఉంది.
ఓకే, ఇప్పుడు దీంట్లో వచ్చేసి నా డౌట్ ఏంటంటే, అంటే ఏమన్నా షైన్ వస్తుందా పెట్రోల్ వాష్ చేసిన తర్వాత? ఓన్లీ
ఆబ్వియస్ మీకు పెట్రోల్ వాష్ చేస్తే ఎనీ గోల్డ్ బార్డర్ ఉంటుంది, పట్టు శారీస్ పైన గోల్డ్ బోర్డ్, అవి మీరు ఇందులో వాష్ చేసి ఐరన్ చేస్తే మీకు చాలా బ్యూటిఫుల్గా లైక్ మీరు ఏదో కొత్తగా కొన్నట్టు మీకు షైన్ అనేది ఉంటుంది, సాఫ్ట్ కూడా ఉంటుంది చాలా.
ఓకే, యా డన్. ఇది ఓపెన్ వస్తుందా ఒకసారి?
This is the machine madam. ఇది 7 kgs capacity ఉంటుంది.
7 kgs.
Yes, స్టార్టింగ్ is 7.
చిన్నవి కూడా ఉంటాయా? 7 Starting.
మీరు ఇందులో ఈజీగా ఒక 5 శారీస్ దాకా డ్రై వాష్ చేసుకోవచ్చు ఒకటే అంతే.
అచ్చా, కంప్లీట్ ఇన్సర్ట్ చేసేయడమేనా సార్?
జస్ట్ శారీస్ వేయడం, just start and stop button ఉంటుంది, టైమర్ సెట్ చేసుకోవడం, very friendly, user friendly, not worry.
Colour shrink కానీ?
అసలు పెట్రోల్లో కాదు, వాటర్లో వేస్తే కలర్ అనేది ష్రింక్ అవుతుంది.
అచ్చా,
పెట్రోల్లో మీకు వాటర్ అనేది కలర్ అనేది ఫేడ్ అవ్వదు, లైక్ బ్లీడ్ అవ్వదు.
Okay, Yeah done.
So you not worry about this thing.
So పైన ఇంకొక మిషన్.
And లాస్ట్ మిషన్ వచ్చేసి చూసి ప్లీజ్.
సో మీరు అడిగినట్టు మరకలు తీయడానికి, so this is the machine, madam. This is called spotting table.
Okay.
So ఇందులో ఆల్ టైప్ ఆఫ్ స్టెయిన్స్ మనం తీయచ్చు. లైక్ ఎనీథింగ్, లైక్ మీరు అన్నట్టు ఇంక్ స్టెయిన్స్, రస్ట్, బ్లడ్ ఏవైతే ఉంటాయో అవన్నీ మనం స్టెయిన్స్ అనేది ఇందులో తీసేయచ్చు.
కంప్లీట్ టోటల్ రిమూవ్ అయిపోతాయా వితౌట్ ఎనీ దానికి డిస్టర్బెన్స్ అవ్వకుండా శారీ?
ఎస్, 100%, 100% రిమూవ్ అయిపోతాయి. 100% రిమూవ్ అవుతాయి. దానికి కావాల్సిన కెమికల్స్ అని ఉంటాయి. ఆ కెమికల్స్ తీసుకొని, ఫర్ ఎగ్జాంపుల్ ఒక ఇంక్ స్టెయిన్ ఉంది, ఇంకా కావాల్సిన స్టెయిన్ మనం ఇందులో లోడ్ చేసుకోవాలి కెమికల్. దీంతో జస్ట్ మనం ఇక్కడ స్ప్రే చేసేసి రబ్ చేస్తే వెళ్ళిపోతుంది. మీకు రబ్ చేయని ఇక్కడ గన్ దొరుకుతుంది, అది మొత్తం మీకు వాక్యూమ్ వస్తుంది అందులోకి వెళ్ళి.
ఓకే.
సో ఇదంతా మనకు స్టెయిన్ ఉన్నదంతా వెళ్ళిపోతుంది.
ఇది స్టార్టింగ్ ప్రైస్ ఎంత నుండి?
ఇది 2,50,000 ఉంది స్టార్టింగ్.
2,50,000 ఉంటుంది. ఇప్పుడు అంటే మనకి ఇట్లాంటి టైప్ ఆఫ్ బిజినెస్ పెట్టాలి అనుకుంటే ఈ త్రీ మనకి ప్రిఫరబుల్ అంటారా?
ఫర్ ఎగ్జాంపుల్ ప్రిఫరబుల్ అంటే, ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఒక శారీకి ₹500, 450 charge చేయాలంటే you have to take all the three machines.
3 ఉండాలి. Okay.
No, you want charge only 350 అంటే ఒక డ్రై వాషింగ్, ఒక శారీ ఐరనింగ్ మిషన్ సరిపోతుంది. నో, ఓన్లీ ₹50 నాకు ఒక శారీకి ఐరనింగ్ చేస్తే సరిపోతుంది అంటే ఒక saree rolling machine తీసుకుంటే సరిపోతుంది.
ఓకే. సో కంప్లీట్ ఓవరాల్గా త్రీ కావాలంటే పెట్రోల్ వాష్ లాగా కావాలి, డ్రై క్లీన్ కంప్లీట్ ఫ్లెజ్డ్గా.
ఎగ్జాక్ట్లీ, ఫుల్ ఫ్లెజ్డ్గా ఒక జెన్యున్ హైజెనిక్గా మీరు చేద్దాం అనుకుంటున్నారు ప్రాసెస్ని అంటే మాత్రం you need all the three machines together.
Okay. So అంటే ఇప్పుడు దీంట్లో ఎట్లాంటి టైప్ ఆఫ్ కెమికల్స్ని
చెప్పా కదా మేడం, లైక్ నేను చెప్పా కదా, ఆల్ టైప్ ఆఫ్ కెమికల్స్ ఉంటాయి. ఎన్ని స్టెయిన్స్ అయితే ఉన్నాయో దానికి కావాల్సిన స్టెయిన్స్కి కెమికల్స్ అన్ని మా దగ్గర ఉంటాయి.
అలాంగ్ విత్ మిషన్ తీసుకునేది మనం బయట విడిగా తీసుకోవాలంటారా?
కెమికల్స్ కూడా నా దగ్గర దొరుకుతాయి. I give you the machine. Chemicals కూడా కొనాలంటే మీరు కెమికల్స్ కొనుక్కోవచ్చు. బట్ if only chemicals కొనుక్కొని మీరు చేతో మాన్యువల్గా చేద్దామంటే అవ్వదు అది. You need a machine for that. Obviously need a machine for that.
so ఇప్పుడైతే మ్యానుఫ్యాక్చరింగ్ కూడా మీరు చేస్తారు. లైక్ ఇప్పుడు we need machine అనుకోండి, ఎగ్జాంపుల్ మనం చూస్తున్న ఆడియన్స్ కానీ ఎవరికైనా మిషన్ అవసరమైంది, చూసి చాలా నచ్చింది, ఆర్ ఎల్స్ మీ ఎక్స్ప్లెనేషన్ కానీ లేకపోతే ఇంట్లోనే స్టార్ట్ చేసుకోవాలి సమ్ పెట్టుబడి పెట్టి అని అనుకున్నారు.
Yes.
So like that స్టేజ్లో మీరు అంటే మ్యానుఫ్యాక్చరింగ్ చేయగలరా, లేకపోతే ఏదైనా రిఫరెన్స్ ఉందా, అట్లా ఏమైనా చెప్తారా?
See, manufacturer అండి. కస్టమర్ ఇక్కడికి వస్తే వాళ్ళకి ఏ మిషన్ కొనో on order based we will do all the manufacturing. అంటే లైక్ ఫర్ ఎగ్జాంపుల్ వాళ్ళకి ఒక saree rolling machine అనుకోండి, వాళ్ళు అడ్వాన్స్ ఇస్తే will start the manufacturing. Within 25 days to 30 డేస్లో డెలివరీ పీరియడ్ ఉంటుంది. బ్యాలెన్స్ అప్పుడు కట్టేసి మిషన్ తీసుకొని వెళ్ళిపోవచ్చు వాళ్ళు.
సో ఈ థర్డ్ మిషన్ ఉంది కదా, అదైతే కంప్లీట్ డ్రై క్లీనింగ్ అంటారా టోటలీ?
స్పాట్ రిమూవింగ్ అంటారు. అంటే ఏమైనా మరకల్ని తీయడాన్ని స్పాట్ అంటారు. So any fabric, any fabric, any fabric, shirts, suits, any fabric can be use.
ఎలాంటి ఫ్యాబ్రిక్ అయినా only saris అయినా దీనికి పర్టికులర్గా? so అవి రెండు మాత్రం అంటే పెట్రోల్ వాష్ అని చెప్పారు, అదొకటి. ఐరనింగ్ మాత్రం ఓన్లీ శారీసా? పెట్రోల్ వాష్ కూడా ఎనీ ఫ్యాబ్రికా?
అది పెట్రోల్ వాష్ కూడా any fabric, pant shirts, any fabric dry wash చేసుకోవచ్చు. ఐరనింగ్ మాత్రం ఒకటి శారీస్.
మాత్రం ఓన్లీ శారీస్.
ప్యాంట్ షర్ట్స్కి కూడా నా దగ్గర ఉంది, వాక్యూమ్ టేబుల్ అంటారు, అది కూడా ఉంది. నేను మీకు విజువల్గా చూపిస్తాను. అది కూడా వాక్యూమ్ టేబుల్ అంటారు. అది కూడా ప్యాంట్ షర్ట్ చేసుకోవడానికి నడిచిపోతుంది.
సో ఇవి త్రీ అయితే కంప్లీట్గా ఎనీ ఫ్యాబ్రిక్ ఐరనింగ్ ఉంది, పెట్రోల్ వాష్ ఉంది, ఏదైనా కానీ శారీస్ అయితే డెఫినెట్గా ఉంది.
Yes. Yes madam.
So yeah, మీ బిజినెస్ అంటే ఇది కొత్తగా మీరు డిఫరెంట్గా స్టార్ట్ చేశారు భరత్ గారు. అంటే చాలా వరకు నేను కూడా చూస్తూ ఉంటాను, టెక్స్టైల్స్, ఫ్యాన్సీ, ఎవరైనా చిన్నగా బిజినెస్ స్టార్ట్ చేయాలంటే ఫాస్ట్ ఫుడ్ అట్లాంటివి ప్లాన్ చేస్తూ ఉంటారు. ఇది కొత్త టైప్ ఆఫ్ బిజినెస్. ఇంట్లోనే ఉండి పెట్టుబడి పెట్టాలి అనుకుంటే దేని మీద మనకి ఆదాయం వచ్చే దాని మీద పెట్టాలా, లేకపోతే ఏదో ఒక దాని మీద పెట్టే స్టార్ట్ చేసేద్దామని కాకుండా డిఫరెంట్ థాట్తో ఆయన స్టార్ట్ చేశారు. ఒకసారి అడిగి తెలుసుకుందాం, మీ బిజినెస్ అంటే ఎలా నడుస్తుంది, ఓకేనా, అంటే చుట్టుపక్కల ఎక్కడైనా ఉందా, లేకపోతే మీదేనా, ఎలా?
Madam. ఫస్ట్లీ మేడం, ఇది ఇండియాలో చాలా దీనికి అనేది క్రేజ్ ఉంది. You know like మీకు చూసినట్టు అయితే మన హైదరాబాద్లో కానీ ఇంకా వేరే పెద్ద సిటీస్లో కానీ, మెట్రోపాలిటన్ సిటీస్లో చూసినట్టు అయితే చాలా IT members, IT వాళ్ళు ఉన్నారు. So you can target them. And also లాండ్రీకి సంబంధించిన ప్రతి ఒక్క మిషన్ ఉంటుంది. If you want set up laundry also, we can start with that. దీంట్లో కాంపిటీషన్ అనేది చాలా తక్కువ ఉంది.
తక్కువ ఉంటుంది.
Only 10% of the market in India is covered అండి. ఇంకా 90% ఇంకా లైవ్ ఉంది. It takes approximately more 60 to 70 years for the whole more 60% to 60 to 70% ఇంకా ఫిల్ కావడానికి. So you not worry about the competition. Competition అనేది చాలా తక్కువ ఇందులో.
ఓకే, సో అంటే ఇప్పుడు మనం ఇప్పుడు పెట్టుబడి పెట్టి, ఎగ్జాంపుల్ నాలాంటి వాళ్ళు ఎవరో పెట్టుబడి మోస్ట్లీ 10 lakhs మీరు అన్నట్లు అనుకున్నారు, but when will regain that? మనం ఎప్పుడైనా అనుకున్నప్పుడు అంటే అది ఓకేనా, పాసిబిలిటీ ఉంటుందా, వెంటనే లాభాలు వస్తాయి, అట్లా ఏమైనా మీరు చెప్పగలరా?
మేడం, సి, నేను చాలా రఫ్గా చెప్తాను. ఒక ₹10 lakhs if you are investing in this machine, నేను చెప్పినట్టు ఈ మూడు మిషన్ 10 lakhs invest చేశారనుకోండి, నేను చెప్పినట్టు చాలా తక్కువలో తక్కువలో daily 100 sarees, I'm talking about just 100 sarees. ఈ త్రీ మిషన్స్ పెట్టుకుంటే మీరు 100 శారీస్కి ఒక ₹400 తీసుకోవచ్చు per saree. So daily 100 sarees చేస్తే you can just calculate around like 40,000.
అంటే రెగ్యులర్గా 100 శారీస్ వస్తాయి మనం అయితే అనుకోలేం కదా, But ఏమన్నా
Okay, take it as half of it. మీరు హాఫ్ ఆఫ్ it కూడా తీసుకోండి madam. Take it off half of it తీసుకో, 50 తీసుకున్నా కానీ you can earn 20,000 per day. Whatever the మీరు పెడుతున్నారో, మీరు within 5 months your break even point and you can reach the point, you can get whatever you are invested in just 5 months. లేదు, మీకు ఎక్కడి నుంచి వస్తుందా అని ఇంకా డౌట్ ఉంది, like how can we get this 50 sarees, ఒక దానికి ఇంకా డీప్గా తెలుసుకుందాం అనుకుంటే you can visit our office. We'll explain you each and everything in detail, like what are the marketing skills you need to do this, to gain those 50 sarees per day. We'll explain you. ఎందుకంటే మేము వీడియోలో చెప్పలేము, బట్ స్టిల్ కస్టమర్స్ వస్తే మాత్రం we'll explain them.
So చాలా వీడియోలో కానీ లేకపోతే చాలా మంది దగ్గర నేను చూస్తూ ఉంటానండి, డ్రై క్లీనింగ్ ఇవ్వడం అంటే అన్నీ ఒక దాంట్లో అయిపోతాయి మేడం, పెట్రోల్ వాష్ అయింది, డ్రై క్లీనింగ్ అని నాకు చెప్తూ ఉంటారు కదా. సో అవన్నీ ఒక దాంట్లో అవుతాయని చెప్తారు కదా, మీరు డిఫరెంట్ డిఫరెంట్ 3 మిషన్స్ చూపించారు. సో అసలు దాని గురించి ఒకసారి చెప్పండి, చాలా మందికి తెలియచ్చు తెలియకపోవచ్చు ఈ విషయం.
బేసిక్లీ మేడం, లైక్ సి, ఎలా ఉందంటే ఇప్పుడు మార్కెట్లో the many companies, road side companies ఉన్నాయి. వాళ్ళు ఏంటంటే ఒక శారీ రోలింగ్ మిషన్ చూపించి దానికి ఒక 10,000 to 15,000 rupees spray పెట్టేస్తారు.
ఆ స్ప్రే పెట్టేసి దాంట్లో పాలిషింగ్ అయిపోతుంది, స్టార్చింగ్ అయిపోతుంది, డ్రై క్లీనింగ్ అయిపోతుంది, డ్రై వాషింగ్ అయిపోతుంది అని చెప్పి చెప్పేస్తారు. కస్టమర్స్ కూడా ఎలా మేడం, కస్టమర్స్కి అన్ని ఒక దాంట్లో అయిపోతాయంటే కస్టమర్స్ will buy. ఇప్పుడు నేను ఈ మూడు మిషన్లు తీసుకు ఎస్,
అబౌట్ కంప్లీట్లీ దీని గురించి కదా, అందుకని వాళ్ళు కూడా నమ్మేస్తారు వెంటనే.
కరెక్ట్. వాళ్ళు నమ్మేస్తే, వాళ్ళు ఒక్కసారి ఇందులో అయిపోతుంది, ఒక దాంట్లోనే అన్నీ అయిపోతున్నాయని వాళ్ళు నమ్మారంటే there are many companies to encash this. మీరు మిమ్మల్ని పిచ్చోళ్ళని చేయడానికి చాలా కంపెనీస్ ఉన్నాయి. మీరు దాని తర్వాత కొన్నాక చాలా బాధపడతారు. బట్ మీరు అన్నీ ఇవన్నీ కలిపి చేద్దాం అనుకుంటే మాత్రం త్రీ డిఫరెంట్ మిషన్స్ ఉంటాయి. ఒక్క దాంట్లోనే పాలిషింగ్ అయిపోతుంది, డ్రై వాషింగ్ అయిపోతుంది, డ్రై క్లీనింగ్ అయిపోతుంది, ఐరనింగ్ అయిపోతుంది. అంటే నేను రోజు అదే తీసుకొని ఆ స్ప్రే కొట్టుకుని నేను కొట్టేసుకొని వెళ్ళిపోతాను. నేను ఇంకా అలాగే బట్టలు ఉతుకోరు మేడం ఎవరు జనాలు. అది నేను చెప్పదలుచుకుంది. So we want to educate the customers.
Exactly.
మీరు రండి, we'll explain you in detail. ఇంకా మీరు లైవ్ డెమో కూడా చూసుకోవచ్చు ఇక్కడికి వస్తే. ఇంకా మీకు ఏం డౌట్స్ ఉన్నా కానీ ఇంకా క్లియర్ చేసుకోవచ్చు, like how to start the business and ఇది కాకుండా ఇంకా వేరే లాండ్రీ కూడా సెటప్ స్టార్ట్ చేద్దాం అనుకుంటే we'll explain you in detail.
Yeah, so yes, అంటే అర్థమైంది కదండి. సో చాలా మందికి తెలియని విషయం ఏంటి అంటే ఇవి 3 డిఫరెంట్ మిషన్స్ ఉంటాయని కూడా చాలా మందికే తెలియదు. ఇప్పుడు ఈవెన్ నాకు కూడా డ్రై క్లీనింగ్ ఒకే దాంట్లో అయిపోతుంది, పెట్రోల్ వాష్ ఒకే దాంట్లో అయిపోతుంది అండ్ ఐరనింగ్ ఒకే దాంట్లో అయిపోతుంది అని చెప్పి కస్టమర్స్ దగ్గర బిహైండ్ the scene వాళ్ళు ఏం చేస్తారో వీళ్ళకి తెలియదు. మనీ అయితే వాళ్ళు తీసేసుకుంటారు, హడావిలో వీళ్ళకి ఎమర్జెన్సీ కాబట్టి శారీస్ వీళ్ళు తీసేసుకుంటారు, అయిపోతుంది. అలా కాకుండా జస్ట్ ఎడ్యుకేట్ చేయాలి ఫస్ట్ అని చెప్పేసి ఈ వీడియో చేద్దామని చెప్పి అనుకున్నాం అనమాట. సో భరత్ గారు చెప్పినట్టు ఈ అడ్రస్ మీరు ఒకసారి వస్తే విజిట్ చేస్తే మీకు ఒకవేళ ఇలాంటి బిజినెస్ స్టార్ట్ చేయాలి అని ఎవరైనా అనుకుంటే గనక అలాంటి వాళ్ళ కోసం చాలా ఈజీ ప్రాసెస్. మీరు పెట్టుబడి పెట్టి చూడండి, చాలా చాలా బిజినెస్లో మీకు లాభం ఉంటుందని ఆయన చాలా కాన్ఫిడెంట్గా ఆయన ఆల్రెడీ ఆ లివ్ లైఫ్ని లీడ్ చేస్తున్నారు కాబట్టి చెప్తున్నారు అనమాట ఎక్స్పీరియన్స్ పైన. సో డిఫరెంట్గా ప్లాన్ చేయండి. ఎవరైనా చేయాలి అనుకునే వాళ్ళు ఏంటంటే రొటీన్గా కాకుండా నేను చెప్పేది డిఫరెంట్గా ప్లాన్ చేయండి. ఒకసారి సో భరత్ గారు మీ అడ్రస్ ఒకసారి చెప్పేసండి.
So madam, we're located at Old Bowenpally అండి, సికింద్రాబాద్లో ఉంది. సో ఫుల్ అడ్రస్ డీటెయిల్స్ అనేది మీకు డిస్క్రిప్షన్లో చూసుకోవచ్చు. అలానే మొబైల్ నెంబర్స్ కూడా ఉన్నాయి. మీరు ఎప్పుడైనా కాల్ చేయొచ్చు. మీకు వాట్సాప్లో మేము కొటేషన్స్ కానీ పంపిస్తాం, లేదా ఏమైనా వీడియోస్ ఉంటే వీడియోస్ కూడా ఫార్వర్డ్ చేస్తాం. అలానే మీరు విజిట్ చేయొచ్చు, మేము లొకేషన్స్ కూడా ఫార్వర్డ్ చేస్తాం మిమ్మల్ని.
ఓకే డన్. మీకు ఇంకా ఏమన్నా క్వశ్చన్స్ తెలుసుకోవాలనుకుంటే మిషన్ ఎలా వర్క్ అవుతుంది లేకపోతే ఏంటి అలాంటివి ఏమన్నా అనుకున్నా సరే కామెంట్స్లో అయితే మెన్షన్ చేసేయండి. అండ్ అలానే కాల్ కింద స్క్రోల్ అవుతున్న నెంబర్స్కి అయితే కాల్ చేసేసి ఇమీడియట్గా వీళ్ళతో కాంటాక్ట్ అయిపోతే వీళ్ళు ఇన్ డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తారు. దానికంటే బెటర్గా మీరు ఆఫ్లైన్కి వచ్చి తెలుసుకుంటే మన హైదరాబాద్ లొకేటెడ్లోనే సికింద్రాబాద్ సరౌండింగ్స్లోనే ఉంది కాబట్టి ఓల్డ్ బోయిన్పల్లి మీరు ఇంకా మోర్ తెలుసుకునే అవకాశాలు అయితే ఎక్కువ ఉన్నాయన్నమాట. Okay,
So this is vacuum table అండి. Pant shirts, like any stitched materials మీరు ఇందులో ఐరనింగ్ చేసుకోవచ్చు. బాయిలర్ వస్తుంది మీకు, ఒక ఐరన్ బాక్స్ వస్తుంది. సో దీని ప్రైస్ వచ్చేసి 80,000 ఉంది. 7 లీటర్స్ బాయిలర్ వస్తుంది.
సో చూసారుగా, ఇది ఈరోజు మన స్పెషల్ వీడియో అన్నమాట. డిఫరెంట్గా ఎవరన్నా ఒక కొత్త బిజినెస్ని ఎక్కువ లాభాలు వచ్చేలాగా స్టార్ట్ చేయాలి అని అనుకుంటే ఇమీడియట్గా కింద స్క్రోల్ అవుతున్న నెంబర్కి కాల్ చేసేసేయండి, మన భరత్ గారితో కాంటాక్ట్ అయిపోండి. సో మీలాంటి వాళ్ళ కోసమే చాలా డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేయడానికి ఈ రోజు ఈ వీడియో చేసేసాను. నెక్స్ట్ టైం మరో అంశంతో మీ ముందుకు వచ్చేస్తాను. Until then, Priya Sharma signing off. Bye.